హాయ్ అండి, welcome back to our channel. And new collections తో న్యూ ప్యాటర్న్స్ తో అయితే వచ్చేసాను. చాలా బాగున్నాయండి sarees అయితే. అండ్ ఇవి వచ్చేసి మనకి soft silk sarees. So soft silk లో మనకి ఒక న్యూ ప్యాటర్న్స్ లో వచ్చాయి. అవి కలర్స్ కూడా బాగున్నాయండి. అండ్ ప్యాటర్న్ వైజ్ కూడా డిజైన్స్ చాలా బాగున్నాయి. మనకి రీజనబుల్ బడ్జెట్ లోనే ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు నచ్చిన శారీని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. And మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two. And చాలా బాగా రివ్యూస్ ఇస్తున్నారు, లైవ్ ఛానల్ని అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఇంకా మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ మనం కూడా ఏమంటారు ఛానల్లో గివ్ అవేస్ కానీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కూడా మనం కూడా పెట్టి న్యూగా మన ఛానల్లో డైలీ చూస్తూ ప్లస్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్న కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా మనం అయితే ఇచ్చేద్దాము వెంటనే. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్ లో ఒక new pattern with dark border weaving ఉంటుంది గ్యాప్ బార్డర్స్ లో. అసలు షైనీగా, చాలా షైనీగా ఉంది saree అయితే. ఆరెంజ్ విత్ గోల్డ్ వీవింగ్ మనకి హైలైటింగ్ గా కనిపిస్తుంది చూడండి ఈ శారీలో. saree చాలా ఎక్సలెంట్ గా ఉంది. విత్ మ్యాంగో బూటీస్ తో పాటు మ్యాంగో డిజైన్ కూడా ఉందండి. మ్యాంగో బూటీ ఫుల్ బిగ్ మ్యాంగో బూటీస్ తో పాటు స్మాల్ మ్యాంగో బూటీ డిజైన్ కూడా వచ్చింది ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు మొత్తం గ్రీన్ కలర్ షేడ్ లో వచ్చింది, డార్కిష్ బాటిల్ గ్రీన్ కలర్ ఉంది కదా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, సారీ ఇది బ్లౌజ్ కాదు, ఇదే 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 బ్లౌజ్. ఓకే, నేను యాక్చువల్లీ ఇది ఆఫ్ అండ్ ఆఫ్ ఉంటే ఇది బ్లౌజ్ కాదనుకున్నాను, బట్ ఇది బ్లౌజ్. ఓకే, లైట్ వెయిట్ ఉంది కదా, సూపర్గా ఉందండి. ఓవరాల్గా saree మొత్తం వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఇది ఆరెంజ్ కలర్లో టాప్లో వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ వీవింగ్ ఉంటుంది. బాటమ్ బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి brinjal colour with green colour లో వచ్చింది. అండ్ మనకి ఫ్లవర్ వీవింగ్ కూడా డిఫరెంట్ గా ఉంది, విత్ మ్యాంగో వర్క్ తో వచ్చింది. మిడిల్ పార్ట్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ లో మ్యాంగో వర్క్ తో వచ్చింది. బాగుంది కదండి కలర్ కాంబినేషన్ కూడా. అండ్ ప్రైస్ కూడా reasonable price, just thousand rupees మాత్రమే. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకొని, ఇవి మాత్రం లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. And next colour వచ్చేసి అసలు ఏ కలర్ అనేది డౌట్ వస్తుంది, బట్ ఇది వచ్చేసి మనకి wine colour, darkish wine colour. అంటే మన శారీలో వచ్చేసి మనకి గోల్డ్ షేడ్ షైనీగా కనిపిస్తుంది చూడండి, ఒకసారి మీకు కనిపిస్తుందో లేదో. saree మొత్తం షైనీగా ఉంది. సో మనకి టూ షేడ్స్ లో కనిపిస్తుంది. Wine colour with brinjal colour and green colour combination లో వచ్చింది. మనకి ఏదైతే బాటమ్ లో బార్డర్ వీవింగ్ ఉంటుందో పళ్ళు ఎలా వస్తుందో సేమ్ అలానే బ్లౌజ్ కూడా వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ థౌసండ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలర్ వచ్చేసి dark parrot green with peacockish blue with maroon colour. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. ఓకేనా, థౌజండ్ రూపీస్ మాత్రమే అండి. ఆర్డర్ అస్సలు మిస్ చేసుకోకండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి, అండ్ దీంట్లో పళ్ళు అండ్ బ్లౌజ్ కావాల్సి వస్తే మాత్రం మీరు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ శారీని స్క్రీన్ షాట్ తీసి ఆ కలర్ని మాకు పళ్ళు అండ్ బ్లౌజ్ పెట్టండి అంటే మీకు కంపల్సరీగా పెడతాము. Next peacockish blue with navy blue colour and border వచ్చేసి మరూన్లో వచ్చింది. జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి dark tomato red with brinjal colour. Colours ఎంత బాగున్నాయి కదా. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి మనకి dark green with blue colour, dark green with parrot blue colour and free shipping అండి. నెక్స్ట్ బ్రింజాల్ కలర్కి గ్రీన్ కలర్. అసలు ఇందులో ఇంకా గ్రీన్ కలర్ రాలేదు అనుకున్నాను, గ్రీన్ కలర్ కూడా వచ్చేసింది. చూసారు కదండి కలర్స్ ఎంత బాగున్నాయో, ఎంత షైనీగా కూడా ఉన్నాయో. ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ని ఒక్కసారి చూస్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి క్లియర్గా వాట్సాప్ చేయండి. అండ్ వాట్సాప్ నెంబర్ కూడా మేము ఆల్రెడీ పిన్ చేసాము. అండ్ స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Lanchana colony road number two. Thank you very much. Next video కలుద్దాం. లైవ్ని అసలు మిస్ చేసుకోకండి, ఫాలో అవుతుందండి.